గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఏంటంటే ఎంత ఫేమ్ వచ్చినా కూడా నేను నార్మలే ఉంటా, ఏమి యాటిట్యూడ్ చూపియను అన్నట్టుగా మాట్లాడారు.
అవును.
అంటే యాటిట్యూడ్ చూపించే పర్సన్స్ ఎలా ఉంటారు?
యాటిట్యూడ్ చూపించే పర్సన్స్ ఎలా ఉంటారంటే ఇగ్నోర్ చేస్తారు. యాటిట్యూడ్ అది మీకెట్లా కన్వే చేయాలి, అది పబ్లిక్‌కి తెలుస్తది. ఆమె యాటిట్యూడ్ ఇప్పుడు నేనున్నా, నేను యాటిట్యూడ్ చూపిస్తున్నానో లేదో అనేది పబ్లిక్‌కి తెలుస్తది.
ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్ ఏంటంటే సడన్ గా ఉంటున్న మనిషి ఫేమ్ అయిందంటే ఫేమ్ అయిన ఏమంటే యాటిట్యూడ్.
ఫ్యాన్స్‌ని రిసీవ్ చేసుకోవడం గానీ, ఇప్పుడు ఇంటర్వ్యూస్‌కి ఇట్లా పిలిచినప్పుడు ఇగ్నోర్ చేయడం గానీ, లైక్ కొన్ని కొన్ని ఉంటాయి కదా!
ఓకే.
ఫ్రీలాన్సర్‌గా కూడా చేస్తా, వర్క్ చేస్తా అనమాట. సో, యాక్చువల్‌గా నేను ఇప్పుడు ఫేమే. నేను ఉన్నప్పుడైతే నేను అట్లా బిహేవ్ చేయలే. కొంతమంది ఉంటారు. మనం టెక్స్ట్ చేస్తాం కదా! ఇట్లా ఉన్నాయి చేస్తారా అని టెక్స్ట్ చేసినప్పుడు వాళ్ళ మాటలు వేరే ఉంటాయన్నమాట. అట్లా చేయకూడదు. ఎప్పుడు నేను రీసెంట్‌గా కొంతమందికి అట్లా చేసినప్పుడు టైం ఎప్పుడు మనదే ఉండదు.
అవును.
ఎప్పుడు ఒకేలా ఉంటది అనుకోవడం అది వేరే విషయం.
అవును.
సో, టైము మన చేతిలో ఉన్నప్పుడు ఎగిరినాం అనుకో, టైం బాలేనప్పుడు అందరు ఎగిరేస్తారు మనల్ని ఫస్ట్ థింగ్.
ఓకే. ఫ్రీలాన్సర్గా వర్క్ అంటే ఏం వర్క్?
ప్రమోషన్‌లు చేపియడం.
అది కూడా స్టార్ట్ అయిపోయింది అయితే.
అంటే అట్లా ఏం లేదు, చిన్న చిన్నగా కొన్ని కొన్ని ఏదో ఒకటి చేస్తుండాలి, ఖాళీగా ఉండకూడదు.
ఓకే.
ఖాళీగా ఉంటే అసలు వేస్ట్ చేయొద్దు టైంని, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. Keep working.
ఫ్రీలాన్సర్గా వర్కింగ్ స్టార్ట్ చేశారు కదా, ప్రమోషన్స్ ఇంకొకరితో చేపించడం. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా మందికి మెసేజ్ మీరు పెట్టాల్సి వస్తుంటుంది. సో మీరు ఫేస్ చేసిన ప్రాబ్లం ఇలాంటిదని చెప్తున్నారు కదా.
యాక్చువల్‌గా నేను చెయ్యను. ఫస్ట్ థింగ్ నేను చేయను.
ఇప్పుడే అన్నారు ఒక అమ్మాయితో ఫేస్ చేసినానని.
ఉంటారు కానీ ఒక అమ్మాయితో నేను చేస్తేనే అది వర్క్ అవుతది అంటే తన నాకు తెలిసిన అమ్మాయి కాబట్టి నేను తనకి చేసిన.
తెలిసిన అమ్మాయి చేస్తే అక్కడ మళ్ళీ యాటిట్యూడ్.
యాక్చువల్‌గా వర్కర్స్ ఉంటారులే.
ఓకే.
నేనైతే చేయను డైరెక్ట్. వర్కర్స్ ఉంటారు.
మొత్తానికైతే ఏం ప్లాన్ చేస్తారు లైఫ్ మీద?
చాలా మందికి హెల్ప్ చేయాలని ప్లాన్ చేశా.
అడుగుతారు కదా మరి అక్క కొలాబెట్ కొలాబెట్ అని, అలాంటి హెల్పింగ్ అయితే కాదుగా, మళ్ళీ స్టార్ట్ చేస్తారు వీడియో చూసి.
ఈ కొలాబ్ హెల్ప్ కాదు, లేని వాళ్ళకి ఇట్లా నా వరకు వచ్చినంత వరకు. ప్రజెంట్ అయితే నేను కరెక్ట్ స్టేబుల్గా అయితే లేను ఫినాన్షియల్గా, మామూలుగా ఉన్నా. నా వరకు అయితే స్టేబుల్గా ఉన్నా, ఇంకా డొనేట్ చేసేంత స్టేబుల్గా లేను. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా.
ఎట్లా ఫ్రీలాన్సింగ్ వర్క్ వల్ల?
ఫ్రీలాన్సర్
మరి ఇంకెట్లా ఇన్కమ్?
Income Instagram ఫ్రీలాన్స్తోనే అంత ఎక్కువ రాదు.
okay. ఇన్స్టాగ్రామ్లో కూడా ఎక్కువ అయితే మనకు ప్రమోషన్స్ రావు కదా, వచ్చినా కూడా
బ్రో ఒక్క వీడియోకే వస్తాయి మంచిగా. ఒక్క ప్రమోషన్ వీడియోకి ఎంత వస్తాయి?
ఎంత తీసుకుంటారు మీరు?
వద్దులే, అట్లా రెమ్యునరేషన్ బయట చెప్పకూడదు.
పర్లేదు చెప్పు.
బయట చెప్పకూడదు, మళ్ళీ అదే దాని మీదనే ఫిక్స్ అయిపోయి ఉంటారు జనాలు. మళ్ళీ నువ్వు అక్కడ అంతా చెప్పినావు, ఇక్కడ ఇంత చెప్తున్నావు.
అకౌంట్ బట్టి తీసుకుంటా.
నేను ఎందుకు ఇట్లా అడుగుతున్నా అంటే, ఇప్పుడు మనం ఒకటి వచ్చింది గట్టి పేమెంట్ ఉన్న అకౌంటే అనుకుందాం, మంచి బ్రాండ్ అనుకుందాం, వాళ్ళది చెయ్యాలంటే మీరు ఎంత తీసుకుంటారు?
వద్దు అట్లా చెప్పొద్దు.
ఓకే, అంటే అకౌంట్ని బట్టి వాళ్ళు ఎంత ఇస్తే అంత.
ఇప్పుడు అది బ్రాండ్ అది చెప్పి నేను ఇంకో థింగ్ కూడా నేను ఇంకోటి ఏం చెప్పాలి చెప్తున్నా ఏంటంటే, ఇప్పుడు నాకు కొంతమంది స్టార్టప్ వాళ్ళు మెసేజ్ చేస్తారు. కానీ పెయిడ్ అయినా చేసినా వాళ్ళతో నేను ఇట్లా అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు ఏమంటారు, అక్క మాది స్టార్టప్ అక్క, నాతో ఇంత అవుతుంది అని అంటే నేను అంత తీసుకుని కూడా చేస్తా. హెల్ప్ పరంగా అట్లా వాళ్ళని నేను ఇట్లా నాకు ఇంతే కావాలి, మీరు ఇంతే ఇస్తాను, నేను ఇంతే చేస్తాను అయితే మాట్లాడాను నేను. నేను ఫస్ట్ ఎప్పుడైనా సరే మీ ప్రైస్ చెప్పండి, తర్వాత నా ప్రైస్ చెప్తా అని చెప్తా.
ఇప్పటిదాకా క్యాన్సిల్ చేసిన ప్రమోషన్స్ ఏమైనా ఉన్నాయా మరి?
క్యాన్సిల్ చేసిన ప్రమోషన్స్ ఏమో కానీ క్యాన్సిల్ చేసిన ఇంటర్వ్యూస్ అయితే ఘోరం ఉన్నాయి.
<laughs> ఎందుకు? అవును, నిజంగానే చాలా వరకు టాక్ ఉంది, ఎందుకు ఆమెకు అంత యాటిట్యూడ్, ఇంటర్వ్యూస్ అడిగితే ఇవ్వరు అని చెప్తున్నారు, ఏంటంట మరి?
యాటిట్యూడ్ అని కాదు, ఇట్లా అసలు నాకేమనిపిస్తుంది అంటే నేనేం చేయకుండా నన్ను ఇంటర్వ్యూ చేసి ఏం చేస్తాను అనిపిస్తుంది. అంటే నేను ఒక గ్రేటెస్ట్ పర్సన్ కూడా కాదు కదా,
హెల్పింగ్ పర్సన్ కదా.
హెల్పింగ్ పర్సన్ అంటే అది ఈ మధ్యన స్టార్ట్ అయింది కదా, అప్పుడు ఇవ్వాలనిపిస్తుంది. ఇప్పుడు నేను వచ్చింది కూడా ఇంటర్వ్యూకి ఏంటంటే ఓకే నేను కొంచెమన్నా బెస్ట్ పొజిషన్లో ఉన్నానని నాకు అనిపించి వచ్చిన నేను. ఫస్ట్ నాకు సెల్ఫ్ అన్న అనిపించాలి కదా నేను ఇంటర్వ్యూ ఇవ్వాలంటే. ఇంటర్వ్యూ ఎలాంటి వాళ్ళని తీసుకుంటారు? ఒక మంచి పర్సన్స్నే తీసుకుంటారు కదా, ఏమన్నా చేస్తేనే తీసుకుంటారు, ఎవరిని పడితే వాళ్ళని తీసుకోలేము కదా అట్లా. అందుకే ఈసారి అప్పుడు కూడా నీతోనే స్టార్ట్ చేసిన, ఇప్పుడు కూడా నీతోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, వచ్చిన అంతే.
Okay, thank you, thank you so much. <laughs> Next projects ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు దాకా రీల్స్ వరకు అయిపోయింది మీకు. అప్పుడు రీల్స్లో ఉన్నప్పుడు కూడా చాలా మంది మూవీస్కి అడిగారు, ఆర్టిస్ట్గా అడిగారు, బట్ వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ రీసెంట్స్లో ఏమైనా వచ్చాయా?
రీసెంట్లో వచ్చినాయి అంటే ఒక 3 మంత్స్ బ్యాక్ హర్రర్ది వచ్చిందనమాట.
సెట్ అవుతావు.
<laughs> యాక్చువల్గా వాళ్ళు కూడా యాక్చువల్గా నా స్లాంగ్ కోసమే వాళ్ళు నన్ను తీసుకుంటా అన్నారు.
లే సెట్ అవుతావు నువ్వు. స్లాంగ్ కన్నా నేను చెప్తా చూడు, ఐలో ఇక్కడ మీకు ఈ మచ్చ ఉందా?
అది ఆ హర్రర్ కంటెంట్ కూడా అసలు చాలా డేంజర్ ఉండే అది. అది మా ఇంట్లో వాళ్ళు వద్దు అని చెప్పేసారు.
ఎందుకు
ఎందుకంటే వద్దన్నారు. కొంచెం హర్రర్ అంటే కొంచెం వేరే కదా, వేరే జోనర్ కాబట్టి
దానిలో ఎందుకు పబ్లిష్ అవుతావు?
అట్లని కాదు కానీ వద్దు అన్నారు పేరెంట్స్ అప్పుడే.
మీకేముండే చేయాలని ఉండే కదా,
ఉండే ఉండే అంటే లైక్ నేను స్టోరీ వినగానే భయపడినా, వద్దనుకున్నా.
ఎందుకు?
అది కొంచెం చాలా డిఫరెంట్, అది చాలా చాలా అంటే చాలా అది <chuckles> చెప్పలేనంత అన్నమాట.
డిఫరెంట్ అంటే ఏం చేయాలి? హర్రర్
హర్రర్ అంటే అది రియలిస్టిక్ అన్నమాట అది. ఎట్లా అంటే అది తీస్తే అయిపోతాం అన్నట్టు. చూస్తేనే వింటేనే నాకు అంత భయమేసిందంటే తీస్తే ఎంతలా ఉంటది.
అదే కొంచెం చెప్తే నాకు కూడా క్యూరియాసిటీ ఉంది కదా.
అవి కొన్ని వాళ్ళకి మనకి అగ్రీమెంట్స్ ఉంటాయి కదా! స్టోరీస్ చేసేలా గాని స్టోరీ లైన్ మనకి
మీరేం చేయట్లే కదా. కాన్సెప్ట్ చెప్పు, ఇట్లా ఉన్న విజువల్స్ నన్ను అందుకు భయపడ్డా అని చెప్తే అయిపోతుంది.
సేమ్ టైప్ ఆఫ్ విరూపాక్షలో తన దాంట్లో ఉంటది కదా! శవపేటికలో పడుకోవాలి కదా! సో, అట్లాంటి ఫస్ట్ మా ఇంట్లోళ్ళు దాంట్లో పడుకుంటా అంటేనే రిజెక్ట్ చేయమన్నారు.
ఓకే, మళ్ళీ ఇంట్లోకి వచ్చి స్టోరీ చెప్పారు మీరు.
ఆ స్టోరీ లైన్ మొత్తం చెప్పాలా? ఇట్లా ఇట్లా ఉందంట ఒక సీన్ అయితే దాంట్లో మరి చేయాలా అని నన్ను అడిగినా. వద్దు అన్నారు.
ఇంకా విజువల్స్లో పాపం అమ్మాయి ఆగం అయిపోతుందని వాళ్ళకి బాధ ఉంటుంది కదా.
అంటే ఎవరైనా పేరెంట్స్ అట్లా చచ్చిపోయినట్టు చూడాలని అయితే ఎవరు అనుకోరు కదా! బతుకున్నా గాని.
ఓకే, మరి నువ్వు అడగాల్సింది వాళ్ళకి ఆ సీన్ ఒకటి కట్ చేసేసేయండి.
మెయిన్ సీనే అదంట వాళ్ళకి. అందుకే నేను వద్దన్నా ఇగ. వాళ్ళు ఇప్పుడు కూడా ఉందంట వాళ్ళకి. నెక్స్ట్ షూట్ స్టార్ట్ అయితుందంట. సెకండ్ దాంది వాళ్ళది. చేస్తారా మరి ఇంట్రెస్ట్ ఉందా అనంటే చేయనన్నా ఇప్పుడు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ ఇండస్ట్రీలో గానీ, దాంట్లోకి దీంట్లోకి వెళ్ళాలని అయితే ఏం లేదు.
ఎందుకు లేదు?
నా ఓన్‌గా యూట్యూబ్ రన్ చేద్దామని అనుకుంటున్నా.
ఆహా, ఎందుకు లేదు ఇండస్ట్రీకి వెళ్ళాలని?
లేదనంటే ఫస్ట్ నాకు స్టెబిలిటీ ఉండదు నాకు ఫస్ట్. సీరియస్ చెప్తున్నా, స్టెబిలిటీ ఉండదు. ఇప్పుడు నేను ఇన్‌స్టాగ్రామ్ మీద ఉందా నాకు? వస్తా, ఎళ్తా, వస్తా, ఎళ్తా. ఇప్పుడు మనం అదంటే దాని మీదనే వెళ్ళిపోవాలి ఇంకా. సడెన్‌గా ఇట్లా ఇప్పుడు ఇండస్ట్రీ అంటే చాలా పెద్ద మ్యాటర్ అది. ఇప్పుడు దాంట్లోకెళ్ళి స్టాప్ అవ్వకూడదు. కంటిన్యూగా ఉంటూనే ఉండాలి కదా! లైఫ్ పోతది మళ్ళా. అందుకు.
యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేసి ఏం కాన్సెప్ట్?
ఎంటర్‌టైన్‌మెంట్ చేయాలి. హెల్పింగ్ చేయాలి. ఇంకా ఇట్లా అంటే ఇట్లా చాలా మందికి ఫేమస్ అవ్వాలని ఉంటది కదా! అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
యూట్యూబ్లో ఏం సపోర్ట్ చేస్తారు ఏంటి?
యూట్యూబ్‌లో ఏం సపోర్ట్ చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ వాళ్ళని సోషల్ మీడియాకి తీసుకురావాలి. ఇప్పుడు మనం చేస్తున్నాం. మనకి ఇంత ఫేమ్ ఉన్నప్పుడు వాళ్ళకి మనం సపోర్ట్ చేయడం వల్ల ఏమవుతదంటే వాళ్ళని కూడా జనాలు గుర్తుపడతారు. వాళ్ళు సెపరేట్‌గా పెట్టుకున్నప్పుడు వాళ్ళకి కూడా ప్లస్ అవుతది కదా!
ఓకే, యూట్యూబ్ ఛానల్ పేరేమనుకున్నారు?
నాదే official name sirisha prema official. Official అంటే నాకు నవ్వొస్తది కానీ sirisha prema.
ఎందుకు నవ్వు వస్తుంది అఫీషియల్ అంటే?
అన్నీ అట్లనే ఉంటాయి కదా! కామన్‌గా.
ఓకే,
అందుకు. అందుకే నవ్వొస్తది. కొన్ని చెప్పుకోవాలంటే నవ్వొస్తది.
మరి లవ్ స్టోరీస్ లవ్లో ఏమన్నా ఉన్నాయా?
ఆ లవ్ స్టోరీస్ అంటే ఆ లవ్ జోలికి నేను పోను ఫస్ట్ థింగ్.
పోయేసి వచ్చిరా?
పోయేసొచ్చినా పోయి రానని కాదు కానీ పోను.
ఓకే, ఇప్పుడు ఓను.
అదొక పెయిన్ అసలది. ఇప్పుడు పోమని కాదసలు.
ఆహా, ఇప్పుడు ఓను.
ఇప్పుడు పోవాలంటే అది
అంటే అది ఎలాగో చెప్పట్లేదు, ఇప్పుడైనా ఓను అని
ఈ ఇంటర్వ్యూ మా ఇంట్లో చూడరు అనుకుంటున్నా మీరు?
చూడండి ఆంటీ, చూడండి, ఏం కాదు, నా తప్పేం లేదా ఆంటీ?
అమ్మో! మా ఇంట్లో
ఓకే, అయితే ప్రజెంట్ రిలేషన్షిప్ ఏం లేదు.
ప్రెజెంట్ కాదు, పాస్ట్ కాదు, అసలు రిలేషన్షిప్స్ గురించి అసలు పెద్ద
అంటే లైఫ్ లాంగ్ నేను రిలేషన్షిప్లోకే వెళ్ళను
అట్లా చెప్పను.
అట్లా చెప్పాలనా? ఓకే, లైఫ్ లాంగ్ నేను కాదు, sirisha prema
ఏమో నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా. చెప్పు, ఏం చెప్తావు?
Okay, Naralakka life long relationship ఎవరితోటి ఉండనని చెప్తుంది, ఫ్రెండ్షిప్లో అయినా.
Life long relation. అట్లా అహా! లేదు లేదు. అట్లా చెప్పా. ఎందుకు చెప్పా? ఎందుకు ఉండకూడదా ఏంది?
ఓకే ఓకే, అయితే ఉంటాను రిలేషన్షిప్ అని చెప్తుంది.
లవ్ అంటే ఉంటాను. ఒక మంచి పర్సన్ రావాలి నా లైఫ్‌లోకి. ఎట్లా ఉండాలంటే నేను ప్రపంచాన్ని మర్చిపోవాలన్నమాట.
ఇన్స్టాగ్రామ్ కూడా మర్చిపోతుంది, బాధ తగ్గుతుంది.
ఇన్‌స్టాగ్రామ్ ఆటోమేటిక్‌గా అట్లా వస్తే అన్నీ అన్నీ ఇడిచిపెట్టేస్తా. అట్లాంటి పర్సన్ నా లైఫ్‌లోకి వచ్చిండనుకో,
ఓకే, ఆయన వస్తే అన్ని మర్చిపోవాలంటున్నావు కదా, ఆయన ఎలాంటి క్వాలిటీస్ కావాలా, ఎలాంటి పర్సన్ కావాలా నీకు?
క్వాలిటీస్ కావాలి అనంటే లాయల్టీ ఎక్కువుండాలి ఆయనకి. ఆయన ఏం తప్పు చేసినా నా ముందొచ్చి చెప్పాలి. ఫస్ట్ నేనంటే ఎక్కువ భయం ఉండాలి.
నువ్వెందుకు భయపడుతున్నావు మమ్మల్ని ఈడ?
నాకు భయపడాలి ఫస్ట్.
ఓకే,
ఇంకా కేరింగ్ ఉండాలి చాలా. ఇప్పుడు మనకి ఒక ఫాదర్ ఇట్లా డ్యాడీ వాళ్ళు ఉంటారా? డ్యాడీ వాళ్ళు ఎలా చూసుకుంటారో అట్లా చూసుకోవాలి మనల్ని. ఫస్ట్ నన్ను భరించాలి కదా ఫస్ట్. అయినా రారబ్బా! వచ్చినా నన్ను భరించలేరు ఎవడు.
పెళ్లి చేసుకున్నా కూడా డివోర్సే
అమ్మా! ఎంత పెద్ద మాట డివోర్సా?
కాదు రారబ్బా.
ఇగో ఒక మాట చెప్పాలా? డివోర్స్ చేసుకున్న రిలేషన్ జోలికి నేను పోను ఫస్ట్ థింగ్. నాకు తెలిసిపోతది కదా!
ఎట్లా తెలిసిపోతుంది?
నేను పెళ్లి చేసుకోను. ఇగో ఇట్లా ఇట్లా డివోర్స్ అంటేనే నాకు భయం అవుతుంది నాకు. నాకు పెళ్లి చేసుకోను నేను ఎవ్వరిని. ఒకవేళ లవ్ చేస్తే చూద్దాం, నేను డివోర్స్ అంటే. అమ్మో! నువ్వేంటి అట్లా మాట్లాడద్దు, నాకు నెగెటివ్ మాట్లాడితే భయం వేస్తది.
నేను నెగటివ్ మాట్లాడలేదమ్మా, జరుగుతున్నది మాట్లాడా.
అంటే భరించాడు అని అంటే భరిస్తాడో భరించాడో తెలియకుండా అయితే నేను పెళ్లి చేసుకోను కదా!
సరే సరే, వచ్చినా చూసిన ఎమ్మటే మనకైతే తెలియదు కదా, అవునా కదా?
ఎంబడే ఎందుకు చేసుకుంటా? అట్లా ఒక ఆ రిలేషన్ ఒక 1-2 ఇయర్స్ మెయింటైన్ చేసి ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఒప్పుకున్నాక ఇద్దరికి ఓకే అయిన తర్వాత చేసుకుంటా.
ఓకే
లవ్ కమ్ అరేంజ్ చేసుకుంటా నేను. ఉత్త లవ్ మ్యారేజ్ అయితే చేసుకోను. లేకపోతే అరేంజ్ అయినా చేసుకుంటా కంప్లీట్‌గా.
ఓకే, మరి అరేంజ్ కంప్లీట్లీ చేసుకుంటా కూడా నేను భరించేటోడు అయితే దొరకడు కదా.
ఒకవేళ చేసుకున్నా గానీ ఇట్లా గ్యాప్ ఇస్తా. మా ఇంట్లో వెంటనే పెళ్లి చేసేయమని అయితే చెప్ప కదా! అందుకు
మొత్తానికైతే చూస్తే భయపడాలి.
నేను చూస్తే భయపడడం కాదు.
నువ్వు ఇందాక అదే చెప్పావు.
నాకు భయపడాలి వాడు.
ఓకే, మొత్తానికైతే నరాలక్కని చూస్తే భయపడాలి.
కాదు కాదు. అప్పుడు నరాలు ఎందుకంటే ఉండవు.
పేరు చెప్తున్నా, మీ వాళ్ళు పెట్టిన పేరు చెప్తున్నా నేను.
మామూలు పెట్టిన పేరు అంటే ఇప్పుడు నాకు చూసే లైఫ్ పార్ట్నర్‌కి కూడా నరాలక్క అని చెప్తావా?
సారీ సారీ, sirisha prema.
ట్రోలర్స్‌కి అది నరాలక్క నేను.
శిరీషనా ప్రేమనా?
శిరీష.
ప్రేమ ఎవరు మరి?
ప్రేమ నేనే. నేను ఇచ్చేది ప్రేమ.
శిరీష ఇచ్చేది ప్రేమ కాబట్టి sirisha prema, అంతేనా?
మొత్తానికైతే పేరు అట్లా పెట్టేసుకున్నారు.
పెట్టుకోలే sirisha prema కానీ ఉత్తగా అట్లా చెప్తున్నా. కానీ నేను ఒక డైలాగ్ కొట్టినా రీసెంట్, ఏం తెలుసా? నా పేర్లో ప్రేమ ఉంది కానీ నా లైఫ్లో లేదు.
అవునా? ఆ డైలాగ్ మళ్ళీ చెప్పరాదు మంచిగా?
అదే చెప్పేసా కదా ఆల్రెడీ.
సిగ్గుపడుకుంటున్నా. Okay done. అంటే మీది ప్రతిదీ రూడ్గానే ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి అలా. రీసెంట్స్లో నువ్వు నేర్చుకున్న డైలాగ్ ఏంటి? లైఫ్లో అడుగుతున్నా.
లైఫ్ ఇచ్చిన డైలాగా?
లైఫ్ ఇచ్చిన డైలాగ్ కాదు, లైఫ్లో ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది కదా, మీ ట్యాగ్ లైన్ ఏంటి?
Be good, do good.
నీ వర్షన్లో చెప్పు, మనకు అంత వద్దు.
మంచిగుండు మంచి చెయ్యి.
వాయిస్ చేంజ్ అవుతుంది,
నాకు నవ్వు వస్తుంది. అప్పుడులాగా నేను లేనబ్బా, అంత యాటిట్యూడ్ రూడ్.
ప్రేమగా మారిపోతున్న sirisha prema.
కానీ ఏం చేస్తాం, బాయ్ ఫ్రెండ్ లేడు కదా. సింగిల్ ఇట్లా వీడియోస్ ఏమన్నా లవ్ వీడియోస్ చేసుకోవాలంటే మా తమ్ముడిని పెట్టుకొని చేసుకుంటున్నా నేను. ఏం చేద్దాం,
అట్లా అయిపోయింది అయితే.
అట్లా అయిపోయింది. మా తమ్ముడు ఏమంటాడు తెలుసా, ఇట్లా లైక్ మనం చేస్తాం కదా ఇట్లా ఏమంటారు కానీ మేకింగ్ వీడియోస్లో పెడతా అంటుండు వాడు నా ఇజ్జత్ తీయడానికి. అట్లా అంటే ఇప్పుడు నేను వెయిట్ చేస్తున్నా అని కాదు, లవ్ కోసం చేస్తలే, చూద్దాం ఇంకా.
అయితే మొత్తానికైతే ఒక పర్సన్ రావాలంటే ఆ పర్సన్ మిమ్మల్ని చూస్తే భయపడేటట్టు ఉంటే,
భయపడేటట్టు ఉంటే కాదు, రిలేషన్లో భయపడాలని చెప్తున్నాను.
రిలేషన్లో భయపడాలనా? ఓకే
మ్యాక్సిమం రిలేషన్స్ బ్రేకప్ అయ్యేది ఎందుకు అని అంటే ఒక మనిషిని కోల్పోతామన్న భయం వాళ్ళలో ఉండదు. ఉంటే ఉండని పోతే ఓన్ అన్నట్టు ఉంటారు. ఇంకోటి ఏంటంటే లాయల్టీ ఉండదు. ఒకరినొకరు లైక్ చీట్ చేయడం, అది చేయడం, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్పేంత ఉండాలన్నమాట. సో నాకు ఎట్లా కావాలి అని అంటే నన్ను కోల్పోతానా భయం వాడికి ఉండాలన్నమాట, అంతే.
ఓకే.
అట్లా కావాలంటున్నా కానీ ఇట్లా నన్ను చూసే భయపడడు అంటే నన్ను చూసే భయపడు, అయినా నన్ను చూసే ఎవడు భయపడతాడు?
<laughs> ఇప్పుడు కూడా మీరు బయట వెళ్తున్నప్పుడు మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
ఎవడు భయపడడు. నరాలక్క ఏ అని అంటే నేను నరాలక్క అని ఇట్రా రా, ఇట్రా ఫస్ట్ ఇట్రా అని చెప్తా.
నరాలక్క. ఆ,
నరాలక్కని ఎందుకు పిలుస్తావు అని అడుగుతా.
ఆ.
నరాలక్కని ఎందుకు పిలుస్తావు అని అడుగుతా. వాడు వచ్చి యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్రెండ్స్కి నచ్చదు నన్ను అట్లా పిలిస్తే.
మ్హూ.
లిటరల్గా చెప్తున్నా, నేను తిరిగి ఇట్లా బయటికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు నన్ను అట్లా ఎవరైనా పిలిస్తే ఖచ్చితంగా పిలిచి తిట్టడం ఏదో ఒకటి జరుగుతుంది అనమాట. అట్లా వచ్చి మాట్లాడడం వేరే ఉంటుంది, అట్లా పిలవడం సర్కాస్టిక్ వేలో పిలవడం వేరే ఉంటుంది, మంచిగా పిలవడం వేరే ఉంటుంది. మంచిగా పిలిస్తే నేను మంచిగా రిసీవ్ చేసుకుంటా, సర్కాస్టిక్ వేలో పిలుస్తారా అట్లాంటి వాళ్ళని దౌడపలు రాలితే అని చెప్తా.
అంటే చూడగానే వాళ్ళకి పేరు అది.
పాపం వాళ్ళకు కూడా యాక్చువల్గా చాలా మందికి నాకు రియల్ నేమ్ తెలీదు నాది.
అవును.
సో అది కూడా మైనస్ పాయింట్ అనుకోవచ్చు. కానీ కొంచెం అట్లా నరాలక్క అంటే నేనేమన్నా ఇప్పుడు అది సౌండ్స్ బ్యాడ్ కదా, అట్లా పిలిస్తే నేను హర్ట్ అవుతా అంతే.